పాహి పాహి గజానన పార్వతి నంద గజానన హరి పాహి పాహి గజానన పార్వతి నంద గజానన ఏకదంత గజానన అనేకదంతం విజ్ఞానన ఏకదంత గజానన అనేకదంతం విజ్ఞాన పాహి పాహి గజానన పార్వతి నంద గజానన హరి పాహి పాహి గజానన సచితానంద గజానన నిత్యానంద నిరంజన సచితానంద గజానన నిత్యానంద నిరంజన హరి పాహి పాహి. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. సభాయే నమః. శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ వీక్షకులందరికీ, ప్రేక్షక మహాశయులందరికీ, కళాకారులకు, కళా పోషకులకు, కళారంజకులకు అయినటువంటి మన భారతదేశమే కాకుండా ఇతర దేశంలో ఉన్నటువంటి కళాభిజ్ఞులందరికీ కూడా కూచిపూడి నాట్య సుమాంజలు అర్పిస్తున్నటువంటి అయిన నేను వేదాంతం రాధేశ్యాన్ని అందరికీ ఒక మంచి విషయాల్ని తెలియపరచాలనే ఉద్దేశంతో మన భావ రాగ తాళాలతో కూడుకున్నటువంటి భక్తి రక్తి తన్మయత్వం కలిగింపజేసేటువంటి కూచిపూడి నాట్యం యొక్క ప్రాశస్త్యాల గురించి, ప్రత్యేకత గురించి, గురువుల యొక్క మా గురువుల యొక్క కూచిపూడిలో ఉన్నటువంటి సిద్ధేంద్రాది మహాగురువులందరూ వారందరి యొక్క విశేషాలను తెలియపరుచుకుంటూ, అలాగే నా గురువులైనటువంటి తొలి గురువు అయినటువంటి మా చిన్నాన్నగారైనటువంటి వేదాంతం పార్వతీశం గారు, అలాగే మా పెద్దన్నగారైనటువంటి వేదాంతం సీతారామశాస్త్రి గారు, అలాగే పసుమర్తి వేణుగోపాల కృష్ణ శర్మ శర్మ గారు, అలాగే ఇక వెంపటి ప్రపంచ ప్రఖ్యాత నాట్య సార్వభౌములైనటువంటి కూచిపూడి నాట్యాచార్యులైనటువంటి పద్మభూషణ్ వెంపటి చినసత్యం గారు, అలాగే సినిమా దర్శకులు నృత్య దర్శకులైనటువంటి మా గురువుల్లో ఒకరైనటువంటి శ్రీ వెంపటి పెదసత్యం గారు, అదే కాకుండా మా పెద్దలలో మా జ్ఞాతులలో మా నాన్నగారి యొక్క తమ్ముళ్ళలో ముఖ్యులైనటువంటి వేదాంతం రాఘవయ్య రాఘవయ్య గారికి, అంటే వారు నృత్య దర్శకులే కాకుండా కూచిపూడి నాట్యాన్ని సినిమా ద్వారా అందరికీ ప్రేక్షక లోకాన్ని అందరికీ అందించినటువంటి మన కూచిపూడి యొక్క ప్రత్యేకతని అందించినటువంటి ఆ మహానుభావులకు, అలాగే శ్రీ పసుమర్తి కృష్ణమూర్తి గారు నృత్య దర్శకులైనటువంటి ఆ మహానుభావుడికి, అలాగే నాకు సత్యభామ పాత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇచ్చినటువంటి పద్మశ్రీ వేదాంత సత్యనారాయణ శర్మ గారు మా బాబాయ్ గారికి, అలాగే ప్రహ్లాద శర్మ గారి, ఇటువంటి పెద్దలందరూ ఎందరో మా మా గురువులందరూ ఉన్నారు. ఆ మహానుభావులు కూచిపూడి యొక్క మహనీయులందరిగా, ఎందుకంటే కూచిపూడిలో భాగవతులు ఎవరంటే వేదాంతం వారు, చింతావారు, పసుమర్తి వారు, భాగవతుల వారు, వెంపటి వారు, ఏలేశ్వరపు వారు, ఇలా పెద్దలందరూ, దర్భావారు, వారందరి యొక్క సాహచర్యంతో వాళ్ళకి వారి అందరికీ ఒక బిడ్డలాగా, ఒక మనవళ్ళాగా, ఒక శిష్యుల్లాగా ఎన్నో విషయాల్ని బంధువులాగా తెలుసుకుని నా యొక్క నాట్యాన్ని నేను నేనెవరో మీకు తెలిసే ఉంటుంది. నన్ను వేదాంతం రాధేశ్యాం అంటారు.